శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు గురువారం రోజు పసుపు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి చాలు, ధనం నాలుగు వైపుల నుంచి మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మీకుండే కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. మీరు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు కూడా చెప్తున్నారు. వంటగదిలో ఉండే పసుపు డబ్బా లక్ష్మీ అమ్మవారి యొక్క స్వరూపం. పసుపును మన హిందువులు చాలా ప్రత్యేకంగా భావిస్తారు. పసుపు లేనిదే ఏ శుభకార్యం కూడా మనకు జరగదు. పసుపు కూరల్లో, వంటల్లో కూడా మనకి చాలా రకాలుగా ఉపయోగిస్తూ ఉంటాము. పసుపు అనేది ఆధ్యాత్మిక పరంగా కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. పసుపు అనేది బయటకు ఒక చిన్న గాయం తగిలినా సరే ఫస్ట్ మనం పసుపుని రాస్తామన్నమాట. ఇలా చాలా రకాలుగా మనకు పసుపు అనేది బాగా ఉపయోగపడుతుంది. మరి ఇప్పుడు బుధవారం రోజు పసుపు డబ్బాలు ఈ ఒక్కటి వేస్తే మీరు కుబేరులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే గురువారం రోజు పసుపు డబ్బాలు ఏం వెయ్యాలో ఈ రోజు వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. దానికన్నే ముందు దానం గొప్పదని తెలిపే మహాభారతంలో ఒక కథను తెలుసుకుందాం. మహాభారతంలో ఎన్నో కథలు ఉంటాయి. ప్రతి కథ మన జీవితానికి అవసరమైన ఎన్నో ముఖ్యమైన అంశాలు నేర్పిస్తూ ఉంటుంది. అలాంటి ఒక కథ ఇది. కురుక్షేత్ర యుద్ధం విజయవంతంగా ముగిసిన తర్వాత యుద్ధంలో జరిగిన బంధువులకు పరిహారంగా ఏకం చేయాలని అనుకున్నాడు ధర్మరాజు. ఎంతో వైభవంగా రాజేశ్వరి యాగం చేస్తాడు. అందరికీ సంతృప్తి కలిగేలా విశేషంగా దానాలు చేస్తాడు. వచ్చిన వారందరూ కూడా ధర్మరాజు దానగుణాన్ని ఎంతో పొగుడుతూ ఉంటారు. ఇలా ధర్మరాజు దానగుణాన్ని పొగుడుతున్న సమయంలో అక్కడికి ఎక్కడి నుంచి వచ్చిందో ఒక ముంగిస వస్తుంది. దాని శరీరం సగం బంగారంతో మెరిసిపోతూ ఉంటుంది. వీళ్ళందరూ మాటలు విన్న ముంగిస పకపక నవ్వుతుంది. కారణం ఏమిటని అందరూ అడుగుతారు. అప్పుడు ముంగిస తన నవ్వుకు కారణం చెప్పి ఇలా అంటుంది, మీరంతా ఈ ధర్మరాజు ఎంతో గొప్ప దానం చేశాడని అంటున్నారు. కానీ ఒక పేద బ్రాహ్మణుడు చేసిన దానంతో పోలిస్తే ధర్మరాజు చేసిన దాన ధర్మాలు దేనికి సరిపోవు అని అంటుంది. అలా అంటూ తన అనుభవంలో తను చూసిన ఒక బ్రాహ్మణుడి గురించి చెప్పడం మొదలు పెడుతుంది. ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని పేరు సత్యదృష్టుడు. భార్య, కొడుకు, కోడలు, అతని కుటుంబ సభ్యులు పరిస్థితులు అనుకూలించక వీరికి కొన్ని రోజుల పాటు తిండి అనేది దొరికేది కాదు. 5 రోజుల పాటు పస్తులు ఉన్నాక ఒక రోజున ఒక జొన్న పిండి భిక్షగా దొరుకుతుందన్నమాట. అయితే ఆ సేర జొన్న పిండిని కుటుంబం అంతా కూడా పంచుతారు. పేద బ్రాహ్మణుడు వారు తినబోతూ ఉండగా అక్కడికి ఒక ముసలి బ్రాహ్మణుడు ఆకలితో అలమటిస్తూ ఉంటాడు. అప్పుడు సత్యప్రతిష్ఠుడు భక్తి శ్రద్ధలతో అతన్ని గౌరవించి తన భాగానికి వచ్చిన జొన్న పిండిని ఇస్తాడు. అయినా ముసలి బ్రాహ్మణుడికి ఆకలి తీరదు. దాంతో మిగిలిన ముగ్గురు కూడా ఒక్కొక్కరు కూడా తన భాగాలని అతనికి ఇస్తారు. అప్పుడు అతని కడుపు నిండింది అంటూ ఆనందంతో కృతజ్ఞతలు చెప్తారు. ఆ తర్వాత తన నిజస్వరూపాన్ని చూపిస్తాడు. అప్పుడు ఎవరో కాదు, ఆ బ్రాహ్మణుడు దానగుణాన్ని పరీక్షించడానికి వచ్చిన ధర్మదేవుడు. అప్పుడు ఆ ధర్మదేవుడు, నువ్వు చేసిన ఈ దానగుణానికి ఎంతో సంతోషం పొందాను. నువ్వు జీవించి ఉన్నంత కాలం కూడా సకల ఐశ్వర్యాలు కలగాలని, జీవితం అనంతరం కూడా స్వర్గలోక ప్రాప్తి కలగాలంటూ ఆ ధర్మదేవత అతన్ని దీవించింది అంటూ చెప్పడం ముగిసింది. అప్పుడు ఆ పేద బ్రాహ్మణుడు చేసిన దానం గొప్పదా, ఈ ధర్మరాజు చేసిన ధనం గొప్పదా అని అడుగుతుంది. దానికి అతను ఎంతో ఉండగా అందులో నుంచి కొంత భాగాన్ని అందరికీ దానమిచ్చిన వ్యక్తి గొప్పవాడైతే, ఆకలితో అలమటించిన క్షణంలో కూడా దానగుణాన్ని వీడని ఆ బ్రాహ్మణుని ఏమనాలని ప్రశ్నిస్తుంది ఆ ముంగిస. అయితే ఆ పేద బ్రాహ్మణుడు జొన్నపిండి దానం చేసిన సమయంలో గాలికి ఎగిరి కొంత నేలపై పడింది. ఆ పిండిలో దొర్లిన సగభాగం శరీరం అంతా కూడా స్వర్ణమైపోయింది. అప్పటి నుంచి మరో సగభాగం స్వర్ణమయ్యేంత గొప్ప దానం చేసే గొప్ప వ్యక్తి కోసం చూస్తూ ఉన్నాను, ఎవరూ కనిపించలేదని అంటుంది ఆ ముంగిస. ఇదంతా విన్న ఆ ధర్మరాజు, నిజమే, ఆ పేద బ్రాహ్మణుడి యొక్క దానగుణం ముందు నా దానగుణం ఏ పాటిది? ఎప్పుడు కూడా దానం ప్రేమతో ఆర్తితో దానం చేయాలి గాని అహంకారంతో కాదని ఒప్పుకుంటాడు. మనం చేసిన దానం విలువ అందుకునే వారికి అవసరం పైన ఆధారపడి ఉంటుందని నిర్ణయించాలి గాని ఇచ్చేవారి స్తోమతపై ఆధారపడి కాదు అని ఈ కథ వెనుక అయితే సారాంశం ఉంది. అయితే ఇక వీడియోలోకి వస్తే, గురువారం రోజు ఎవరైతే పసుపు డబ్బాలు ఒక్కట వేస్తారో వారి జీవితం అనేది అద్భుతంగా మారిపోతుందని పండితులు చెప్తున్నారు. సాధారణంగా పసుపు అంటేనే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టం. పసుపును మనం ఎంతో ప్రాముఖ్యతగా మనం భావిస్తామని అందరికీ తెలుసు కదా. అయితే పసుపుకి మనం పసుపు కుంకుమ లక్ష్మీ అమ్మవారికి చాలా దగ్గర సంబంధం ఉంది. చాలామంది కూడా సంపాదించిన ధనం నిలవట్లేదని, ఊరికే ఖర్చయిపోతూ ఉందని బాధపడుతూ ఉంటారు. ఖచ్చితంగా అలాంటి వారందరూ కూడా ఈ విధంగా చేయండి, బ్రహ్మాండమైన ఫలితాన్ని చూస్తారు. మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. అలాగే గురువారం రోజు మీ ఇంట్లో వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో ఇప్పుడు చెప్పే ఈ ఒక్క వస్తువుగాని మీరు వేసినట్లయితే మీ దశ అనేది తిరిగిపోతుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో ధనం నాలుగు వైపుల నుంచి కూడా దూసుకు వస్తుంది. వాహన ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి వల్ల అనేక రూపాల్లో మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. మరియు పసుపు డబ్బాలో మనం గురువారం రోజు ఏం వెయ్యాలంటే 4 వక్కలు 4 యాలకులు వేయాలన్నమాట. అయితే మీ వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో 4 వక్కలు 4 యాలకులు ఒక చిన్న ఎర్రటి క్లాత్ తీసుకుని అందులో 4 వక్కలు 4 యాలకులు కూడా అందులో వేసి చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ వేసి చిన్న మూటలాగా కట్టిన తర్వాత దానిని మీరు పసుపు వాడతారు కదా, పసుపు డబ్బాలో వేసేయాలి. అలా వేసిన తర్వాత ఆ పసుపు పైన మూత మొత్తం కూడా అంటే కింద అడుగు భాగాన్ని పెట్టి ఆ మూట మొత్తం కూడా పసుపు కప్పేయాలన్నమాట. అయితే పసుపు డబ్బాలో ఉండే పసుపు ఎప్పుడు కూడా నిండుగా ఉండేటట్టు చూసుకోవాలి. అయిపోయిన తర్వాత అంటే అయిపోయిన వరకు కూడా ఎప్పుడు ఉండకూడదు. పసుపు అయిపోతే లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. అంత పవిత్రమైనటువంటి పసుపుని ఎప్పుడు కూడా మన ఇంట్లో నిండుగా ఉండేటట్లు చూసుకోవాలి. పసుపు డబ్బా ఎప్పుడు కూడా పురుగు వచ్చిందంటే మన ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చిందని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి పసుపు డబ్బాని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచుకున్న తర్వాత 4 వక్కలు అంటే 4 వక్కలు లేకపోతే 2 వక్కలు వేసినా పర్వాలేదు. లేదంటే 4 యాలకులను ఒక క్లాత్లో వేసి చిన్న మూటలాగా దాంట్లోనే అంటే ఆ మూటలోనే పసుపు కుంకుమ వేసి చిన్న మూటలాగా కట్టి పసుపు డబ్బా అడుగున వేసిన తర్వాత దానిపైన ఆ మూట పైన పసుపు అనేది కప్పేయాలి. అలా కప్పిన తర్వాత ఆ పసుపు అనేది ఎప్పటిలాగే కూరలో ఉపయోగించవచ్చు. అయితే ఇలా ఈ పసుపు డబ్బాలు ఇది ఒక్కటి వేయడం వల్ల మీ ఇంట్లో ఉండే ధన ధాన్యానికి, తిండికి, బట్టకి ఎటువంటి లోటు అనేది రానే రాదు. లక్ష్మీదేవి యొక్క విశేష అనుగ్రహ ప్రాప్తి కూడా కలుగుతుంది. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఈ పరిహారము గురువారం చేసుకోవడం కుదరకపోతే శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారం అనేది ఉదయం పూటైనా చేసుకోవచ్చు, లేదంటే రాత్రి పడుకునేటప్పుడైనా సరే అన్ని పనులు అయిపోతాయి కదా, రాత్రి 12 లోపు రహస్యంగా ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పసుపు డబ్బాలు ఇదొక్కటి వేసుకుని లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సిరి సంపదలతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.